పాపాలు క్షమించే అధికారం కేవలం ఎవరికుంది? దేవుడికే ఉంది. మరి యేసుకి పాపాలు క్షమించే అధికారం ఎక్కడిది? యేసు దేవుడు అని అర్థమవుతుంది కదా. పాపాలు క్షమించే అధికారం కేవలం దేవుడికే ఉంది. పాపాలు యేసు కూడా క్షమిస్తున్నారు అంటే యేసు దేవుడని సార్ వారికి ఆ విధంగా అర్థమైంది. చాలామంది క్రైస్తవులు ఇదే విధంగా అర్థం చేస్తున్నారు. రీసెంట్గా నాకు ఒక SMS వచ్చింది, నాకు మెసేజ్ వచ్చింది. ఒక పాస్టర్ గారు మెసేజ్ చేశారు, ఆ షఫీ గారు బైబిల్లో యేసు దేవుడని కనపడింది. ఎక్కడ? యేసు వారికి పాపాలు క్షమించే అధికారం ఉన్నది. చూసారా, యేసు దేవుడు అంటే పాపాలు క్షమించే అధికారం యేసుకు ఉంది కాబట్టి యేసు దేవుడని ఆ పాస్టర్ గారు అర్థం చేసుకున్నారు. అలాగే ఈ పాస్టర్ గారు కూడాను ఇక్కడ ప్రశ్న అడగడం జరుగుతుంది. అయితే నేను అడుగుతున్నాను, పాపాలు క్షమించే అధికారం ఎవరికుంటే వారు దేవుడా? ఒకవేళ పాపాలు క్షమించే అధికారం ఎవరికుంటే వారు దేవుడైతే, మీరు ప్రతిరోజు చేసేటువంటి పరలోక ప్రార్థన మీరు గుర్తు చేసుకున్నట్లయితే, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 9వ వాక్యం నుంచి ఏదైతే పరలోక ప్రార్థన ఉందో, యేసు వారు పరలోక ప్రార్థన నేర్పారు. ఓ పరలోకమందున తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక అని ఏదైతే ప్రార్థన నేర్పారో ఆ ప్రార్థనలో స్పష్టంగా చెప్తున్నారు, మీరు మీకు అచ్చి ఉన్న వారి పాపమును మీరు క్షమించిన ఎడల దేవుడు మీ పాపములను క్షమిస్తాడు. మీరు కనుక మీ ఎడల ఎవరైనా పాపం చేస్తే వారి పాపాలను మీరు క్షమిస్తే మీ పాపాలను దేవుడు క్షమిస్తాడు. అంటే పాపాలు క్షమించే అధికారం మీకు కూడా ఉంది. ఎలాగా? ఉదాహరణకి నా విషయంలో ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేశాడు, నాకు మోసం చేశాడు, నా విషయంలో పాపం చేశాడు, అతని యొక్క పాపాన్ని నేను క్షమిస్తే దేవుడు నా పాపాలు క్షమిస్తాను అంటున్నాడు. ఇది పరలోక ప్రార్థన యేసువారు నేర్పారు. ఈ విషయం మనకు కనబడడం లేదా? అంటే ప్రతి వ్యక్తి దగ్గర కూడాను పాపాలు క్షమించే అధికారం ఉంది. ఒకవేళ యేసువారికి పాపాలు క్షమించే అధికారం ఉంది అంటే, బైబిల్ ప్రకారముగా యేసువారు శిలువ మీద ఉన్నప్పుడు ఎవరైతే ఆయనకి శిలువ వేసి చంపాలని ప్రయత్నం చేస్తున్నారో వారిని ఉద్దేశించి ప్రార్థన చేస్తున్నారు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని నీవు క్షమించుము. మరి క్షమించుమని దేవుణ్ణి ఎందుకు కోరుకున్నారు? క్షమించేయచ్చు కదా, క్షమించని కోరుకుంటాను ఎందుకని? గమనించాలి. పాప క్షమాపణ చేసేటువంటి ఒక పరిధిలో నేను క్షమించగలుగుతాను, ఒక పరిధిలో మీరు క్షమించగలుగుతారు, ఒక పరిధిలో ప్రవక్తలు క్షమించగలుగుతారు, అలాగే ఒక పరిధిలో యేసు క్షమించగలుగుతారు. అదేవిధంగా దేవుడికి క్షమించేటువంటి పరిమితి, అపరిమితమైన క్షమించే శక్తి దేవుడికి ఉంది. యేసుకి అపరిమితమైనటువంటి శక్తి లేదు. యేసు తన శిష్యుల్ని సువార్త ఇవ్వడం కోసం పంపించుకుంటూ, మీరు ఎవరి పాపములు క్షమించనిస్తారో వారి పాపములు క్షమించబడతాయి, ఎవరి పాపములు ఉండనిస్తారో వారి పాపాలు నిలిచి ఉంటాయి. అంటే శిష్యులు కూడా పాపాలు క్షమించే అధికారం ఉందని యేసు వారే స్వయంగా తెలియచేయడం జరుగుతుంది.